యేసుక్రీస్తు నామమందు మీకు అందరికీ వందనములు. ఇక్కడ గుడ్డివానికి ఎలాగా యేసు ప్రభు చూపు దయచేసినాడో మనం దాని గురించి ధ్యానిద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 46వ వచనం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహంతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా, కాబట్టి యెరికో పట్టణం నుండి యేసు ప్రభు శిష్యులు అందరూ వస్తూ ఉన్నారు. వస్తున్నప్పుడు ఆ యెరికో పట్టణం అంటే అది శాపగ్రస్తమైన పట్టణం. ఇక్కడ పాపము భయంకరంగా జరుగుతున్న పట్టణం అని అర్థం. వ్యభిచారము, దొంగతనం, మోసము, నరహత్యలు అన్నీ జరుగుతున్న స్థలం అని, పట్టణం అని అర్థం ఉంటుంది. అందుకే వస్తున్నప్పుడు తిమయి కుమారుడు బర్తిమయి అను గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చునెను. ఈ గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చొని భిక్షం అడుక్కుంటా ఉన్నాడు. ఉన్నప్పుడు గుడ్డివానికి శబ్దం వినపడింది. కన్ను కనపడని శబ్దం ద్వారా గుర్తుపట్టి అడుగుతున్నాడు, ఎవరు పోతున్నారు ఇక్కడ, ఇంతమంది వస్తున్నారు అన్నప్పుడు, ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించమని చెప్పి కేకలు వేయ మొదలు పెట్టెను. కాబట్టి ఈ గుడ్డివాడు యేసు ప్రభా నన్ను కరుణించు అని అడుగుతా ఉన్నాడు. నాకు సాయం చేయి ప్రభా అని అడుగుతా ఉన్నాడు. కాబట్టి మీరు ఏ విషయంలో మీరు బాధపడుతున్నారు, ఏ అప్పుల సమస్య, ఏ బాధలు, ఏ రోగంలో బాధపడుతున్నారు, కాబట్టి నువ్వు కూడా గుడ్డివాడు కేక వేసినట్టుగా మీరు కూడా ప్రార్థన చేయండి. ఇక్కడ గుడ్డివాడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు కేక వేసి. కాబట్టి కరుణించు ప్రభా అని కేకలు వేస్తూ ఉన్నాడు. కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుమని అనేకులు వాని గద్దించిరి కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. దావీదు కుమారుడా నన్ను కరుణించని ఇంకా ఎక్కువగా ప్రార్థన చేసినాడు. అప్పుడు యేసు నిలిచి వాని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డివాని పిలిచి, ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. కాబట్టి యేసు ప్రభు పిలుస్తున్నాడు, నిన్ను కూడా పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరిని మనిషిని పిలుస్తున్నాడు. భూలోకంలో ఉంటున్న ప్రతి ఒక్క మనుషులను, మానవులందరినీ యేసు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని యేసు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు పిలుస్తున్నాడు. ఆ పిలుపుని అందుకొని గుడ్డివాడు లెమ్మని వానితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. అంటే బట్ట అంటే పాపం అనే బట్ట. కాబట్టి ఇన్నాళ్ళు పాపం చేసి కన్ను ఊడుకున్నారు. కాబట్టి సినిమాలు చూసి, సీరియల్ చూసి, అబద్ధమాడి, చెడు మాటలు, తాగి, దొంగతనం, మోసం, అన్యాయం చేసి, అబద్ధములాడి కంటి చూపు పోగొట్టుకున్నాడు. అందుకే ఆ పాపం అనే బట్టను పారవేయమని యేసు ప్రభు చెప్పినాడు. అందుకే పారవేసి దిగ్గున నిలిచి యేసు ప్రభు దగ్గరకు వచ్చినాడు. వచ్చినప్పుడు యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడగగా, యేసు ప్రభు అడుగుతున్నాడు నిన్ను కూడా, నీకేం కావాలా? కాబట్టి అప్పులు తీరాలన్నా, రోగాలు పోవాలన్నా, కష్టాలు పోవాలన్నా, నీ సమస్యలు ఏమున్నాయి అన్నీ పోవాలంటే ఇప్పుడే నీ పాపాన్ని ఒప్పుకో అంటున్నాడు యేసు ప్రభు. అందుకే గుడ్డివాడు పాపం ఒప్పుకున్నందుకు నేను నీకేమి చేయగోరుచున్నాను వానిని అడగంగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో నేను నా దృష్టి కావాలా ప్రభా, చూపు కావాలన్నప్పుడు అందుకు యేసు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే వాడు దృష్టి గలవాడై త్రోవను ఆయన వెంట వెళ్ళెను. యేసు ప్రభు ఒక్క నిమిషంలోనే సమస్య తీర్చాడండి. కానీ నీ సమస్య ఏమన్నా కూడా యేసు ప్రభు నేను పాపినని ఒప్పుకొని నీవు క్షమాపణ అడిగితే యేసు ప్రభు నీ పాపాన్ని తీసడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే మనుషులందరూ చేసిన పాపం కొరకు యేసు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచినాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే యుక్త కాలమున భక్తిహీనుల కొరకు క్రీస్తు చనిపోయెను. క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము తిరిగి మూడో దినమున లేపబడెనని బైబిల్ గ్రంథం చెప్తుంది. తిరిగి లేచిన యేసు ప్రభు పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని యేసు ప్రభు పిలుస్తున్నాడు. నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయనని చెప్తా ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు నామమున నీ పాపాన్ని ఒప్పుకుంటే నీ కష్ట దుఃఖ రోగ బాధలను తీసేసి నీకు నెమ్మది శాంతిని ఇవ్వాలని యేసు ప్రభు పిలుస్తున్నాడు. లోకంలో శాంతి నీకు శాశ్వతమైనది కాదు, అశాశ్వతం. నా శాంతినే మీకు ఇస్తున్నాను చెప్తున్నాను. కాబట్టి ప్రభైన యేసుక్రీస్తు నామమున మీ పాపాన్ని ఒప్పుకోండి. ప్రభైన యేసుక్రీస్తు నమ్మండి. ప్రభైన యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పాప క్షమాపణ పొందెదరు. ప్రభైన యేసుక్రీస్తు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.